मात्र <laughs> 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 సార్ నిజాడు మున్సిపల్ టైంలో సార్ వాళ్ళు సార్ నిజావాడ మున్సిపల్ వాళ్ళకి నూట యాభై కిలోమీటర్లు సార్ మా పక్కన పోలీస్ లా ఇరవై సార్ మొత్తం పరుపాటి ఉన్నారు సార్ ఎన్క్రోచ్మెంట్ అయిపోయి ఇక్కడ చూసిన డేంజరస్ కోర్షిస్ సార్ ఇది వెరీ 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 డేంజరస్ అని ఇది సార్ దయచేసి ఇష్టం తప్పిస్తున్నది మా హెల్త్ కెయిన్ అది మా పోలీస్ స్థానిక కోరుకుంటారు సార్

ఇప్పుడు ఈ వాటర్ ఎంత వాటర్ వస్తామని దీన్ని లిఫ్ట్ చేస్తే ఎంతవరకు మంచితున్నారు పెద్ద మాత్రం ఫస్ట్ చెప్పండి అవైలబుల్ అంత చెప్పిందో ఎమ్మెల్యే గారు చెప్పేదాన్ని వెంకటేశ్వర నమ్మన్నా ఆయనకి